Hi friends, welcome to A V S all in one channel. ఈరోజు ఈ వీడియోలో చికెను అలానే పితికిపప్పు వేసి ఎలా చేయాలో చూద్దాము. ఇదైతే ఇవి రెండు చాలా మంచి కాంబినేషన్ అండి, వైట్ రైస్కి అలానే రాగి ముద్దకు. ఇక్కడ కావాల్సిన ఐటమ్స్ అల్లము, అలానే వెల్లుల్లి, కొంచెం పచ్చి కొబ్బరి అయితే తీసుకున్నానండి. కొత్తిమీర, పుదీనా, అలానే కట్ చేసుకున్న టమాటో, చికెను, ఆనియను, అలానే చెక్క లవంగా కూడా తీసుకున్నానండి. ఇక్కడైతే నేను ముందు రోజే పితికిపప్పు అనేది నేను నీట్గా ఒలుచుకొని పెట్టుకున్నానండి. జస్ట్ ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అన్నీ ఉంటాయి. హాఫ్ కాల్ కేజీ అయితే చికెన్ అండి. ఇక్కడ కావాల్సిన ఐటమ్స్ మనమైతే మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ అయితే చేసుకోవాలి. ఇక్కడైతే కొబ్బరి, అలానే వెల్లుల్లి, అల్లము అంతా కలిపి చెక్క లవంగము, కొంచెం శనగపప్పు కూడా వేసి నేనైతే మిక్సీ జార్లో నున్నగా రుబ్బుకున్నానండి. ఇక్కడ శనగపప్పు వేయడం వల్ల కొంచెం అయితే ఎక్కువ లూజ్గా లేకుండా కొంచెం మందంగా వస్తుంది చారు. ఎందుకంటే మసాలా అనేది కొంచెం గ్రేవీ లాగా ఉంటేనే తినడానికి బాగుంటుంది కాబట్టి. సో ఇక్కడైతే నేనైతే అంతా మిక్సీ పట్టిన తర్వాత అందులోకి మనమైతే కావాల్సిన మసాలా మసాలా ఐటమ్స్ కూడా వేస్తాము. ఇక్కడైతే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, అలానే ఆనియను, టమాటో కూడా వేసుకోవాలండి. ఇక్కడ ఒక ఆనియను మీడియం సైజ్ తీసుకోండి, టమాటో కూడా అంతే. నేనైతే తిరగవాతకి ఇంకా కొంచెం సపరేట్గా అయితే పెట్టాను, ఎందుకంటే ఎక్కువైతే మసాలా చికెను పితికిపప్పు తక్కువ కాబట్టి మసాలా అనేది ఎక్కువ ఎగుటు కొడుతుంది. సో ఇక్కడైతే నేను వన్ టేబుల్ స్పూన్ అంత కారం పొడి వేసాను. ఫుల్లుగా కారం కావాలనుకున్న వాళ్ళు ఇంకా కొంచెం వేసుకోవచ్చండి. అలానే టూ టేబుల్ స్పూన్ అంత ధనియాల పిండి, కొంచెం అంత పసుపు కూడా వేసుకున్నానండి. ఇవంతా వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మనమైతే స్మూత్గా మిక్సీ జార్లో నున్నగా రుబ్బుకోవాలండి. రుబ్బుకున్న తర్వాత ఒక కుక్కర్ కానీ లేకపోతే ఒక పెనుము, లేకపోతే మీకు ప్యాన్కి ఏది కావాలంటే అది పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం అంత సాసవులు, అలానే కరివేపాకు, ఆనియన్, టమాటో కూడా వేసి కొంచెం సేపు వేయించుకోవాలి. ఇక్కడైతే మీరు ఇవి అవసరం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు, కావాలంటే వేసుకోవచ్చండి. కొంచెం సేపు అయితే వేయించుకోవాలి. ఇవి వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చండి. సో ఇక్కడైతే ఆల్రెడీ పేస్ట్ చేసుకో మిక్సీ జార్లో నున్నగా రుబ్బుకున్న మసాలా. సో ఇక్కడైతే ఆనియన్, టమాటో అనేది ఫ్రై అయిపోయిందండి. మనమైతే చికెన్ని స్మూత్గా చిన్నగా కట్ చేసుకున్న చికెన్ని బాగా వాష్ చేసుకొని మనమైతే ఆయిల్లో వేసుకోవాలి. ఇక్కడ కొంచెం సేపు అయితే వేయించుకోవాలండి, ఎందుకంటే ఇక్కడ వాటర్ రిలీజ్ కావాలి కాబట్టి మనమైతే కొంచెం సేపు ఉడికించుకున్నాం అనుకోండి, చికెన్ అనేది ఆయిల్లో ఉడుకుతుంది, ప్లస్ స్మూత్గా ఉంటుంది మనం తినడానికి. సో ఇక్కడైతే రుబ్బుకున్న మసాలాను కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు వాటర్ అనేది ఎంత కావాలంత పోసుకోండి. ఎక్కువ లూజ్గా కావాలనుకున్న వాళ్ళు వాటర్ కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. సో ఇక్కడైతే నేను కొంచెము కరెక్ట్గా మనకైతే చికెన్కి ఎంత కావాలో అంత మాత్రం యాడ్ చేసుకున్నాను నేను. సో ఇక్కడైతే ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి కొంచెం అంతా పితికిపప్పు వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని మనమైతే జస్ట్ వేయించుకోవాలండి. ఈ వేయించుకోవడం ఇష్టం లేని వాళ్ళు డైరెక్ట్గా మసాలాలోకే వేసేయచ్చు. ఎందుకంటే చికెన్ అనేది కొంచెం ఎక్కువ టైం పడుతుంది ఉడకడానికి. కాకపోతే పితికిపప్పు అనేది చికెన్తో పాటు ఉడికిందనుకోండి నున్నగా అయిపోతుంది, అంటే చాలా స్మూత్గా అయిపోతుంది, తినడానికి బాగుండదు. సో ఇక్కడైతే చికెన్ అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనమైతే పితికిపప్పు అనేది వేసుకోవాలి. అప్పుడు వేసుకున్నప్పుడే కరెక్ట్గా రెండు అనేవి ఒకే ఇదిగా ఉడుకుతాయి, అంటే సమానంగా ఉడుకుతాయి. సో ఇక్కడైతే మళ్ళీ నేను కొంచెం అంతా గరం మసాలా కూడా వేసాను. కావాలంటే చికెన్ మసాలా కూడా వేసుకోవచ్చు ఇందులోకి. చికెన్ మసాలా వేసుకొని అంత నీట్గా ఉడకబెట్టుకోవాలండి. ఇవి రెండు ఉడికింది అంటే అంతా బాగా కలిసిన తర్వాత మనకు గ్రేవీ అనేది చిక్కబడుతుంది. అప్పుడైతేనే మనకు ఉడికింది అని తెలుస్తుంది. ఇక్కడైతే పితికిపప్పు కూడా పట్టుకొని చూస్తే స్మూత్గా ఉంటుంది. చికెన్ కూడా అంతే, ఎక్కువ ఉడికించకండి, తినడానికి బాగుండదు. సో ఇక్కడైతే ఫైనల్గా నాకైతే వైట్ రైస్ అలానే చికెన్ పితికిపప్పు చారు రెడీ అయిపోయిందండి. ఇదైతే చాలా మంచి కాంబినేషన్. అలానే రాయలసీమలో కర్ణాటకలో కూడా చాలా ఫేమస్ ఫుడ్ అండి. ఈ వంట అయితే మీ ఇంట్లో చేస్తారో లేదో నాకైతే కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్.